రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా చిగురు సీడ్స్ కంపెనీకి సంబంధించిన పద్మ అనే కొత్త మిరప రకాన్ని అయితే మీ అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. మాచర్లలో ఉన్న మన సాయి దుర్గా సీడ్స్ షాపుకు సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ అయితే మన దగ్గర ఉన్నారు. ఎందుకంటే ఈ ఏరియాలో ఆ సీడ్ ఇవ్వడానికి గల కారణమైన ఆ డిస్ట్రిబ్యూటర్ పాయింట్ చూసుకున్నట్టయితే సాయి దుర్గా సీడ్స్ మనం చూసుకున్నట్టయితే వెరైటీ వచ్చేసరికి పద్మ వెరైటీ. ఈ వెరైటీ గురించి చెప్పాలంటే మధ్యప్రదేశ్లో దాదాపు మిరపలో నలభై శాతం ఆక్రమించిన వెరైటీ. ఈ వెరైటీ నలభై శాతం ఎందుకు ఆక్రమించిందని నేను అంటానంటే మధ్యప్రదేశ్లో చాలా మంచి వెరైటీ పద్మ అనే వెరైటీ. ఆ వెరైటీ అనేది మన ఆంధ్రాకి తెలంగాణకి పరిచయం చేయడానికి మన సాయి దుర్గా సీడ్స్ మాచర్ల మన డిస్ట్రిబ్యూటర్ పాయింట్ చూసుకున్నట్టయితే ఒకసారి మీరు దగ్గరకు వచ్చినట్టయితే కాపు గురించి, అసలుకి మొక్క లేదా విత్తనం గురించి, గుణగణాల గురించి మన సాయిదుర్గా సీడ్స్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే శివారెడ్డి గారు ఉన్నారో వారి మాటల్లో అయితే పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. ఒకసారి విత్తనం గురించి లక్షణాలు రైతులకు చెప్పరండి.
ముందుగా ఈ విత్తనం వేసినటువంటి మన గట్ల మల్లికార్జున రెడ్డి అనే రైతుకి డిమో కింద ఇచ్చాము. ముందు డిమో అని నమ్మి వేసినటువంటి గట్ల మల్లికార్జున రెడ్డి గారికి మనం అభినందనలు తెలుపుతూ, ఇది వచ్చేసి చిగురు సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారికి సంబంధించినటువంటి పద్మ అనేది కొత్త హైబ్రిడ్ మిర్చి రకము. ఈ ఈ వెరైటీ వచ్చేసి మనకు మా ప్లాంట్ వచ్చేసి బుషి టైప్ వచ్చేసి ప్లాంట్ బుషి టైప్ వచ్చేసి కాపు అనేది తంతలు తంతలుగా పెరుక్కుంటా కాస్తుంది. ఇది ఎక్కడ చూసినా కానీ చేలో జీరో వైరస్ వైరస్ అనేం లేదు. కాయ సై కాయ సైజు కూడా బాగుంది, బొబ్బరు లేదు, నల్లికి కూడా బాగా తట్టుకుంది. కాయ కలర్ కానీ తూకం కానీ కాయ సైజు కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి
ఫోను స్పీకర్లో పడుతుంది.
ఎక్సలెంట్గా హైబ్రిడ్ ఉంది. కాయ కలర్ కానీ తూకం కానీ బాగుంది. మరి ఈ వెరైటీ వచ్చేసి చిగురు సీడ్స్ వాళ్ళు మనకి కొత్తగా డెమోలు ఇవ్వడం జరిగినది. ఈ డెమోల్ని మనం గట్ల మల్లికార్జున అనే రైతుకి సిరిగిరిపోడు అంటే పల్నాడు డిస్ జిల్లాలోని సిగిరిపోడు అనే గ్రామంలో గట్ల మల్లికార్జున రెడ్డికి అనే ఇచ్చుంటుమి. అదే ఫీల్డ్లో ఇప్పుడు మనం రైతుతో కలిపి ఉన్నాము. దీంట్లోనే రైతు యొక్క అభిప్రాయం కూడా మనం తీసుకుందాము. రైతు మాటల్లో ఇప్పుడు విందాము.
చెప్పండి అన్న, మీకు ఈ వెరైటీ నచ్చడానికి ప్లస్ వచ్చేసరికి ఈ వెరైటీ పక్క రైతులకు కానీ మీకు కానీ ఇంకొక పది మంది రైతులకి వేసుకోవడానికి అనుకూలంగా ఉందా లేదా అనేది మీ ఇష్టపూర్వకంగా చెప్పండి, ఓకేనా? ఎందుకంటే కొన్ని వేల మంది రైతులు చూసే వెరైటీ కాబట్టి మీరు ఉన్న పాయింట్ల వరకు చెప్పారు అంటే సంతోషం.
ముందుగా
ఎందుకంటే కొన్ని వేల మంది రైతులు వేసే వెరైటీ మీరు చెప్పే మాట మీద ఆధారపడిద్ది. చెప్పండి అన్న.
ముందుగా చిగురు సీడ్స్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. హైబ్రిడ్గా కొత్త రకం వచ్చినదని సాయిదుర్గా శివారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంవత్సరం కొత్తగా వచ్చినదని ఇచ్చారు శాంపిల్ డెమోగా నాకు. అయితే మొక్క నాటిన కాంచి కూడా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. యాంటీవైరస్ వైరస్ అనేది తట్టుకుంటుందని చెప్పాడు ఆ రోజు నాకు. అదేవిధంగా జరిగింది. కాపు వెయిట్ విత్తనాలు కూడా నేను రెండు మూడు తీసి చూశాను. విత్తనాలు కూడా ఎక్కువగా వచ్చాయి. రైతులందరూ ఏతుకోదగ్గ విత్తనం అని నేను తెలియజేస్తున్నాను.
ఓకే, వేసుకోదగ్గ విత్తనం అని మీరు అన్నారు. వేసుకోదగ్గ విత్తనానికి ఇంకా లక్షణాలు చాలా కావాలి. ఆ లక్షణం రండి.
యాంటీ యాంటీవైరస్ ఇది.
ఓకే.
ముందుగా నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మిర్చి పది నుంచి పదిహేను ఎకరాలు సాగు చేయటం జరుగుతుంది. అయితే కాపు చిక్కదనం కానీ తెగుళ్ళను తట్టుకునే శక్తి కానీ బాగా ఉంది చెట్టుకి. సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా ఉన్నాయి. ముందు ముందుగా ఈ తుఫాన్లకు తట్టుకొని ఇరవై పదిహేను రోజుల దాకా ముసురు పెట్టింది మునుపు పెద్ద తుఫాను.
ఓకే.
అలాంటి తుఫాను కూడా తట్టుకొని మళ్ళా గ్రోత్లో కానీ సైడ్ బ్రాంచెస్లో కానీ ఏ విధమైనటువంటి తేడా రాకుండా దిగుబడి ఎక్కువ వస్తుందని నేను ఆశిస్తున్నా.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని క్వింటాలు అవ్వచ్చు ఉజ్జాయింపుగా? ఎక్కువ తక్కువ వద్దు, యావరేజ్గా చెప్పండి.
ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు రాగలుగుతుందని నా అంచనా ఉంది.
ఇంకా రెండు నెలలు టైం ఉందిగా.
ఇంకా టైం ఉంది. ఈ రెండో స్టెప్కి కొంచెం గ్రోత్ వచ్చి పోతా పిండి వస్తే ఎగస్ట్రా పెరగటానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
యాభై దాకా వెళ్తావా?
అంత కష్టంగానే ముప్పై ఐదు నలభై మధ్యలో రాగలుగుతుందని నా అంచనా ఎకరానికి.
ఓకే ఓకే, బాగా చేయగలిగితే.
బాగా చేయగలిగితే కాటా బాగా వస్తుంది కాబట్టి ముప్పై ముప్పై ఐదు అయితే గ్యారంటీ. కొంచెం వాతావరణం అనుకూలించి బాగుంటే నలభై దాకా పోవటానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, నలభై దాకా అయితే రా లాగిస్తావు వెరైటీని.
అది
అదండి మనకి రైతు మాటల్లో ఏంటంటే మనకి చూసుకున్నట్టయితే ఈ తంతెలు తంతెలుగా చూడండి ఒకసారి మీరు చూసుకున్నట్టయితే. కింద నుంచి మనం చూసుకున్నట్టయితే ఇట్లా కింద నుంచే కొమ్మలు విడిపోతాయి.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. ముందు మొక్క అరవై రోజుల నుంచే సైడ్ కొమ్మలు అనేవి ఎక్కువగా వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
అది మనం బాగా గమనించవచ్చు మొక్కను చూస్తే.
ఎన్ని రోజుల పంట అన్న ఇది?
అంజయ్య అసలు వదిలేసిండా?
నేను ఆగస్టు పదిహేను పదహారు తారీఖులలో నర్సరీలోంచి తెచ్చినాటే.
ఆ. ఆ.
ఇవాళ ఇరవై రెండో తారీఖు, సుమారు సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు నెలలు ఇప్పుడు నేను నూట ఇరవై రోజులు ఇప్పుడు నేను మొక్క నాటి
అవును, ఆగస్టు ఇరవై డిసెంబర్ నూట ఇరవై రోజులు అటు ఒక పాతిక క్వింటాల నుంచి ఇరవై క్వింటాలు అయితే కాసి కూర్చుంది.
ఇప్పటికైతే కాయ కాసింది. ఎగస్ట్రా పెంచ రావటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా ఇంకేమన్నా తెగుళ్ళ పరంగా కానీ?
తెగుళ్ళు అయితే ఏం లేవండి ప్రజెంటు. యాంటీవైరస్ బాగా పనిచేసిందని నేను అనుకుంటున్నా.
అంటే నీ కళ్ళతో నువ్వు చూస్తున్నావు కాబట్టి.
నేను చూసి నేను సాగు చేసే భూమి కాబట్టి చెప్పగలుగుతున్నా. యాంటీవైరస్ వాతావరణాన్ని తట్టుకోవటం కానీ, బొబ్బర రాకుండా ఎక్కడైనా చూసుకోండి, ఒక చెట్టు కూడా బొబ్బర వచ్చిన చెట్టు లేదు ఈ సంవత్సరం.
ఓకే, ఇది పద్మ
వేరే వేరే చాలల్లో చాలా చోట్ల బొబ్బర ఉన్నాయి. మళ్ళీ నేను కూడా ఇంకా వేరే నాలుగైదు రకాల మిర్చి వేసా, వాటిలో తగులుతున్నాయి ఆడపచ్చి చెట్లు ఆడపచ్చి చెట్లు. మన చిగురు సీడ్స్ పద్మ వాళ్ళ దాంట్లో మటుకు ఒక్క చెట్టు కూడా పట్టుకోలేము, వైరస్ అనేది లేదు.
వైరస్ అనేది లేదు. ఎవరన్నా చూస్తాను రైతులు అనుకుంటే కంపల్సరిగా మాచర్లోని సాయిదుర్గా సీడ్స్ అనే షాప్ ఉంటుంది, రామాలయం పక్కన, లేకపోతే పత్తి ఫ్యాక్టరీ ఎదురుగా షాప్ వచ్చేసరికి మనం చూసుకున్నట్టయితే. అన్న మన షాప్ అడ్రస్ పూర్తిగా చెప్పన్న రైతులు.
Srisailam road, Sri Sai Durga seeds, Srisailam road, Macherla.
Okay, అదండి
Near post office లేదా నియర్ రామాలయం.
ఓకే, పోస్ట్ ఆఫీస్ అంటే బాగా గుర్తొస్తుంది. పోస్ట్ ఆఫీస్ పక్కన శ్రీనివా శ్రీనివాస మహాల్ అనే సినిమా థియేటర్ ఉంది కొత్తది, దాని పక్కనే ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే వెరైటీ అయితే ఇది. దీని గురించి ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి కాయ ఎండిన తర్వాత ఎలా ఉంటుంది, కాటా ఎలా వస్తుంది అన్నీ పరిశీలించిన తర్వాత దీనికైతే వందకు వంద మార్కులు అయితే వేయటం అయితే జరుగుతుంది. అదండి రైతు సోదరులారా.